మాంసాహారం తెలియ అనవాటు ఉన్నవారని మానయ్యమని నేను చెప్పలేను కానీ కనీసం అమావాస్య నాడు మానయండి అమావాస్య నాడు మాంసం తినకండి మాంసం కొనకండి అమావాస్య నాడు ప్రతి జీవిలోనూ శక్తి తక్కువగా ఉంటుంది మనిషిలో కూడా అందుకే అమావాస్య నాడు ఏదో ఇంట్లో పనులు చేసుకుని ఉంటారు తప్పితే ప్రత్యేకించి పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టుకుని ప్రయాణాలు కూడా అమావాస్య నాడు ఇచ్చారు నీకు ఇంకేం దొరకలేదా గొడ్డ అమావాస్య దొరికిందా అంట ఎందుకంటే అది అశుభం అని కాదు కదా దీపావళి అమావాస్య శుభం అశుభం ఎలా అవుతుంది అమావాస్య పండుగలు చాలా ఉన్నాయి మనకి వరాల అమావాస్య శుభం అది ఎన్నో అమావాస్య మహాలయ అమావాస్య శుభం అది అమావాస్యలో శుభాలు ఉన్నాయి కానీ జీవశక్తి తక్కువగా ఉంటుంది ప్రయాణాలకి పనికిరాదు శుభకార్యాలకి పనికిరాదు శుభకార్యం అంటే ఇంట్లో బోళ్ళు ఆడేవాడి నువ్వు అమావస్య జీవశక్తి తక్కువగా ఉంటుంది ఎలా చెప్తావు అవి రెండు సార్లు తిరిగిసరి పడిపోతావు నీరసం వచ్చి అమావాస్యనాడు ప్రతి ప్రతిజీవి సన్నగా జీవశక్తి తక్కువ అందుకే ఆ రోజు చంపితే తొందరగా చచ్చిపోతుంది అందుకని ఆ రోజుకి వాటికి ప్రాణం కాపాడుకునే అవకాశం ఏంటి అని చెప్పడానికి ప్రాచీన ధర్మశాస్త్రంలో అమావాస్య నాడు మాంసాహారం నిషేధం చేసి దాని పాటి